Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే వర్షం అయితే పడిందండి. అంటే నిన్న అంటే శుక్రవారం అనమాట. మా సైడ్ అయితే ఫుల్గా అండి, పగలంతా వర్షమేనమాట. ఈ వర్షంలో నా పనులు చూసారా. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కొంచెం వాతావరణం చూసి వచ్చానండి. ఒకటే మెరుపులు ఉరుములు వర్షం అనమాట, బాగా పడిందండి. మీ సైడు పడిందా లేదనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా ఎప్పటి నుంచో పూరీలు తినాలని ఆశ అండి, అందుకని ఇక్కడైతే పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడైతే చేశానండి, ఇక్కడ కుదరలేదనమాట. అంట్ల స్టాండు ఇవన్నీ ఉండేసరికి ఆ పక్కకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకా మిక్సీ దగ్గరికి వెళ్ళి చేస్తున్నాను అనమాట. మేమిద్దరమే కాబట్టి సరిపోతాయండి, ఎన్ని ఒక సెవెన్ అట్లా చేస్తానన్నమాట. ఇంకంతేనండి. ఇంకా ఈ లోపు అయితే పూరీ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకె ఇంకోసారి ఎప్పుడైనా చేస్తే మీకైతే వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానమాట. వీడియో అయితే లెంత్ ఎక్కువ ఉంటుందని చెప్పి నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఈ మధ్య అయితే రీసెంట్గా అయితే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నాకేంటంటే మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. చూసారా, ఇక్కడైతే పూరీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే పూరీ కూర కూడా చేశానండి. కలర్ అయితే అంటే వీడియో క్యాప్చ కెమెరా క్యాప్చర్ చేయట్లేదు అనమాట, అంతేనండి. చూసారా, పూరీలు కానీ చపాతీలు కానీ ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం నా కిచెన్ మొత్తం అయితే ఇలా మెస్సీగా అయితే ఉంటుందండి. ఇంకా ఆపేసాను అనమాట, నీరసంగా ఉందని చెప్పాను కదా. కాసేపు అయితే తినేసి పడుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇంక మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే తోటకూర ఉందండి, తోటకూర బంగాళదుంపలు ఇవి ఉన్నాయి అనమాట. కొంచెం పప్పు అయితే బాగుంటుందని చెప్పి ఇంకా పప్పు అయితే చేస్తున్నానండి. మా వారైతే బయటికి వెళ్ళారనమాట. ఇంక ఇలా ఉంటుందండి, మన హెల్త్ బాగలేకపోయినా సరే ఆడవాళ్ళే చేసుకోవాలన్నమాట, మనకు తప్పదు పనులు అయితే. బయట ఫుడ్ తినాలంటే తినలేమండి, అందుకని చెప్పి ఇంక ఇంట్లోనే చేసుకుంటున్నాం అనమాట మేమైతే. ఇక్కడైతే కందిపప్పు ఇవన్నీ అయితే బయట మాకైతే బొద్దింకలు అయితే ఎక్కువ తిరుగుతున్నాయండి. బయట ఎక్కువ అంటే కిచెన్లో ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ టేబుల్ మీద అయితే ఒక బ బకెట్ ఉంది కదండి, ప్లాస్టిక్ బకెట్లు వేసి పెట్టామన్నమాట. ఎక్స్ట్రా అంటే మిగులుతాయి కదండి సరుకులు, అవన్నీ అయితే ఈ డబ్బాలు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా డబ్బాలు ఏం పోసి పెట్టలేదండి, పురుగులు వస్తున్నాయని చెప్పి. ఇప్పుడైతే కందిపప్పుతో కందిపప్పు అనమాట.
ఇంక ఇప్పుడైతే ఆకుకూర అయితే ఒలుస్తున్నానండి. ఒక కట్ట అనమాట. ఇప్పుడు వచ్చి పదిహేను రూపాయలు అంటండి కట్ట వచ్చి, కానీ కొంచెమేనమాట, మా ఇద్దరికైతే సరిపోతుందండి. కందిపప్పు కొంచెం తక్కువ వేసి ఆకుకూర అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. హెల్త్ తోటకూర తింటే చాలా మంచిదంట. ఎందుకని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. నిజంగా అండి ఈరోజు అయితే చాలా నీరసంగా ఓపికే లేదనమాట. కానీ చేసాం, బయట నుండి తెప్పించుకుందాం అనుకున్నాను, కానీ ఊరక వేస్ట్ అవుతుందండి. ప్రతిసారి తెప్పించుకుంటామా, కొంచెమే మేమిద్దరం తినేది, కానీ మిగతాదంతా పడేస్తున్నామండి. కర్రీస్ అవి కూడా బాగా నచ్చట్లేదు అనమాట. అందుకని చెప్పి నేనే చేశానండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే నా ఛానల్ని చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా ఆకుకూరలు మొత్తం ఒలిచేసి నేను ఫస్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ అయితే సాల్ట్ వేసి ఉంచుతానండి. పక్కన పెట్టాను అనుకో, అక్కడ క్రిములు కానీ ఏమైనా కెమికల్స్ ఉంటాయి కదండి, మందులు అలాంటివి చల్లుతారు కదా, అవి మొత్తం పోతాయి అనమాట. అవి నానబెట్టిన తర్వాత ఇప్పుడైతే ఇవి ఉన్నాయి కదా రైస్ అనమాట. నాకు రైస్ కొంచెం డేషాలు అయితే తీసి పెట్టుకుంటామండి. ఇంక ఈ నిన్ననే తీసుకొచ్చారు రైస్ ప్యాకెట్ కూడా, ఓ చిన్న డేషాలో పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా రైస్ కూడా వదిలిపెట్టట్లేదండి బొద్దింకలు అయితే. ఇక్కడైతే ఇంకా రైస్ అయితే నానబెడతానండి. టైం వచ్చేసి ట్వెల్వ్ అయిందనమాట. ట్వెల్వ్కి అయితే స్టార్ట్ చేశానండి. మామూలుగా అయితే లెవెన్కే స్టార్ట్ చేస్తాను. లెవెన్ స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ రైస్ అయితే ఇంకా కడిగి పెట్టేస్తాను. మా షింకు చూసారా, సోపులతో అట్లా కడిగేసి తెల్లగా అయిపోయిందండి. క్లీన్ చేసుకోవాలి. ఈ మధ్య సరిగ్గా కడగట్లేదు అనమాట, కొంచెం హెల్త్ బాగలేక. బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. కడిగిన తర్వాత ఒక అరగంట పాటు నానబెడితే చాలన్నమాట. ట్వెల్వ్ థర్టీకి అయితే పెడతానండి. రైస్ నానితేనే అన్నం బాగుంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా కందిపప్పు ఉంటుంది కదండి, ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి పప్పు చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. లేదంటే పచ్చి వాసన వచ్చి తినబుద్ధి కదనమాట. నాకైతే నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తానండి. చూసారా మా వంట రూమ్ అంతా గందరగోళం అయిపోయిందనమాట. మిగతా వీడియో అంతా షూట్ చేయలేదండి. ఇక్కడైతే ఇంకా పప్పు అయితే అయిపోయిందనమాట. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే చాలండి, మెత్తగా అయిపోతుందనమాట. నాకైతే పప్పు పర్ఫెక్ట్గా ఉండాలండి, మెత్తగా ఉండాలన్నమాట. పప్పులు పప్పులు అలా ఉంటే తినాలనిపించదండి, ఆకులు ఆకులు గల. ఇక్కడైతే ఇంకా పప్పు అయితే రుబ్బేస్తున్నానండి. అంటే ఎక్కువ అంటే మెత్తగా మెదిగిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదండి. ఈ కిచెన్ మొత్తం అయితే అన్నం తినేసిన తర్వాత పడుకొని లేచాక కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలండి. షింక్ నిండా గిన్నెలు ఉన్నాయన్నమాట. ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టేశానండి. చిన్నవి ఉంటాయి కదండి గిన్నెలు, ఇవన్నీ పోపు పెట్టడానికి తాలింపు పెట్టుకోవడానికి అయితే గిన్నెలు ఏం కనిపించలేదు అనమాట. అందుకని చెప్పి చిన్న డేక్ష ఉంటే ఆ డేక్ష అయితే పెడుతున్నానండి. పెట్టేసి దీంట్లో తాలింపు అయితే కుక్కర్లో కలిపేయడమేనమాట. ఈ లోపు అయితే రైస్ కూడా అయిపోయిందండి. చిన్న డేక్ష అనమాట, మాకు సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం పూరీలు తిన్నాం కాబట్టి మా వారు తింటారో లేదో కూడా తెలియదు అనమాట. పూరీలు తిన్న తర్వాత తినరండి ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే. పప్పు అయితే అయిపోయింది చూసారా, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఆ తాలింపు వేసేది కూడా నేనేం చూపించలేదండి. అంటే ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను కదా, అందుకని చెప్పి బోరుగా ఫీల్ అవుతారని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తినేసి పడుకున్న తర్వాత ఇంక లేచానండి. ఇప్పుడే లేచాను అనమాట. చూసారా, గిన్నెలు షింక్ నిండా గిన్నెలు ఉన్నాయండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే టీ పెట్టేశానండి. ఇక్కడైతే టీ తాగిన తర్వాత కిచెన్ అంతా అయితే నీట్గా అయితే సర్దుకుంటాను అనమాట. టీ కూడా అంటే మనం నైట్ పాలు కాచి పెట్టుంటాం కదండి, దాంట్లోనే పెట్టేసాను అనమాట. మళ్ళీ ఇంక అన్ని గిన్నెలన్నీ ఎక్కువ అవుతాయి అని చెప్పేసి నాకు మా వారికేనండి టీ. ఈ మధ్య అయితే మేము టీ ఎక్కువ ఏం తాగమన్నమాట, కాఫీ అనండి. ఇంక ఈ మధ్య ఎండాకాలం నుంచి మానేసామన్నమాట. ఎప్పుడు అంటే బాగా తలనొప్పి వచ్చినప్పుడు అట్లా అయితే తాగుతామన్నమాట. టీ అయితే తాగేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇవన్నీ సర్దుతున్నానండి. ఇంక సాల్ట్ డబ్బాలు, కారం ఇవన్నీ అయితే నీట్గా ఎక్కడివెక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఉంటుందండి ఆడవాళ్ళకి హెల్త్ బాగలేకపోతే తప్పదు కదండి, మన పనులు మనమే చేసుకోవాలన్నమాట. ఓపిక లేకపోయినా సరే చేసుకోవాలండి, తప్పదు. ఇక్కడైతే స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ తీసి అరమరలు అయితే సర్దుతున్నానండి. ఇప్పుడు షింక్లో కడిగిన అంట్లన్నీ స్టాండ్లో వేయాలన్నమాట. స్టాండ్ పక్కన పెట్టేసరికి చాలా ఇబ్బంది అవుతుందండి, ఇరుకుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కూరగాయలు కట్ చేసుకోవడానికి అట్లా నాకైతే కూర్చొని కట్ చేయడం అయితే అస్సలు రాదండి. ఎక్కువ నిలబడే కట్ చేస్తానన్నమాట. ఈ కిచెన్లోనే కట్ చేసి పెట్టుకుంటానండి. ఇక్కడ మార్నింగ్ చూసారా, పూరీలు అవి చేశాను కదండి, అవి అయితే అక్కడే ఉన్నాయి అన్నమాట. గోధుమ పిండి అన్నీ అలాగే ఉన్నాయండి. ఇప్పుడైతే షింక్లో గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. కడిగేసి ఇంకా స్టాండ్లో పెట్టేస్తే డ్రై అయిపోతాయండి. డ్రై అయిపోయాక మళ్ళీ తీసి అరమరలు అయితే సర్దుకోవడమేనమాట. ఇంకా నైట్ అయితే పని అయితే ఏం లేదండి. ఇంక అంట్లు అంట్లు ఒకటేనమాట. కొంచెం రైస్ పెట్టేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ పప్పు ఉంది కాబట్టి ఎగ్ ఫ్రై అదేదో ఒకటి చేస్తే సరిపోతుందన్నమాట. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care. Bye.